బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఆదిలాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. జిల్లా కేంద్రంలో ఏకధాటిగా 4 గంటల పాటు భారీ వర్షం కురవడంతో పట్టణమంతా జలమయమైంది. జిల్లాలోని వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. జిల్లాను వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించడంతో అధికారులు అలర్ట్ అయ్యారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ రాజర్షి షా సూచించారు. ఎమ్మెల్యే పాయల్ శంకర్తో పాటు అధికారులు ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. కేంద్ర ప్రభుత్వం అమృత్ పథకం నిధులతో జిల్లా కేంద్రంలో డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరుస్తామని హామీ ఇచ్చారు. నష్టపోయిన రైతులకు, వరద బాధితులకు వెంటనే ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే డిమాండ్ చేశారు.
ఈరోజు ఆదిలాబాద్లో కురిసినటువంటి భారీ వర్షం వల్ల ఆదిలాబాద్ పట్టణం అంతా కూడా పూర్తి జల దిగ్బంధంలో రావడం, ఆ 5:30-6 గంటల నుంచి ప్రారంభమైనటువంటి వర్షం 12 గంటల లోపు అంటే 6 గంటల్లోనే దాదాపు 17, 18 సెంటీమీటర్ల వర్షం కురిసిందని ఇప్పటికే అధికారులు కొంత అంచనాకు రావడం, ప్రత్యేకంగా ఆదిలాబాద్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా, అది జిఎస్ కాలనీ కావచ్చు, మహాలక్ష్మి వాడ కావచ్చు, అదేవిధంగా సుభాష్ నగర్, ఈ రకంగా గ్రామ పంచాయతీ పరిసర ప్రాంతాలు ఏవైతే ఆదిలాబాద్ పట్టణంలో విలీనమైనయో ఆ ప్రాంతాలంతా అన్ని కూడా పూర్తిగా జలమయమైనవి. ఇది ఖానాపూర్ చెరువులు ఉన్నటువంటి ఒక సమస్య వల్ల అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క అలుగు దాని లెవెల్స్ తగ్గించడం వల్ల వచ్చినటువంటి నీరుని ఆ చెరువులో ఆపేటటువంటి పరిస్థితి లేని కారణంగా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చింది.